Medchal మున్సిపాలిటీలో అక్షయ సమృద్ధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అక్షయ సమృద్ధి ఫౌండేషన్ చైర్మన్ ముల్లంగిరి శ్రీహరిచారి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలని మంచి మనస్సుతో ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని అన్నారు. ప్రతి పేదవానికి, ప్రతి మానసిక రోగులకి అక్షయ సమృద్ధి ఫౌండేషన్ తరపున ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయని చైర్మన్ ముల్లంగిరి శ్రీహరిచారి చెప్పారు. ఈ కార్యక్రమంలో సాటె నరేందర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే పేద ప్రజలకు కూడా ఇంకెన్నో సేవలు చేయాలని చెప్పేసి వారిని ముల్లంగిరి శ్రీహరిచారి గారిని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఏదున్నా కానీ మేము ముందుండి సహాయ సహకారాలు మా వంతు కూడా అందిస్తామని చెప్పి కోరుకుంటూ.
చాలే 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 అదే. అన్న ఉండు ఒక నిమిషం. రానా చూడరా, నువ్వు ఉండాలి కొడుకు.